ధర్మం చేయండి బాబు, దయగల ప్రభువులు మీరు. ధర్మం చేయండి బాబు, దయగల ప్రభువులు మీరు. పచ్చని నోటిస్తే మాకు పుణ్యాన్ని ఇప్పిస్తా మీకు. పచ్చని నోటిస్తే మాకు పుణ్యాన్ని ఇప్పిస్తా మీకు. చిల్లర లేదంటూ చెప్పొద్దు, నరకానికే మీరు వెళ్ళొద్దు. చిల్లర లేదంటూ చెప్పొద్దు, నరకానికే మీరు వెళ్ళొద్దు. ధర్మం చేయండి బాబు.
మీకు కవర్లు ఎందుకు ఇస్తున్నారో చెప్తాను వినండి. ఆ కవర్లో కానుక ఒక 5,000 కానుక పెట్టి, దానితో పాటు మీ ప్రార్థన అవసరత ఏది ఉంటుందో ఒక స్లిప్ మీద రాసి అందులోనే పెట్టి మాకు ఇవ్వండి.
ఏక్ మినిట్, ఏక్ మినిట్, చిన్న ప్రేయర్ చేయాలి. Thank you ఆగినందుకు.
మీరు పంపే డబ్బును టీవీ ప్రోగ్రామ్స్ కట్టడానికి మాత్రం ఉపయోగిస్తున్నాం. సరిపోవట్లేదండి, సరిపోవటం లేదు. సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, కానీ 20 lakhs every month 6 భాషల్లో వెళ్తున్న టీవీ ప్రోగ్రామ్స్కి మాత్రం కట్టాలి.
పుల్పిట్ మీద నిలబడి నేను చెప్తున్నాను, ఏ విదేశాల నుండి కానీ ఎక్కడ నుండి కానీ క్రైస్ట్ టెంపుల్ కి సహాయం లేదు. చాలా మంది అనుకుంటారు డాక్టర్ జాన్ వెస్లీ గారు ఇస్తారని. నిజంగా ఎక్కడ నుండి కూడా సహాయం లేదు. దేవుడే సహాయాన్ని మీ ద్వారా, దేవుని బిడ్డలుగా మీరు ఇస్తున్న కానుక, మరి యథార్థమైన సమర్పణ, మీ గుప్పిలి విప్పుతున్నారు. ఆ యొక్క గుప్పిలి నుండి విత్తబడుతున్న కానుకల ద్వారా ఈ పరిచర్య ముందుకెళ్తుందని దేవుని సముఖంలోనే నిలబడి చెప్తున్నాను.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఎంతో కొంత వస్తుంది కానీ మన ఎక్స్పెండిచర్ అయితే మీట్ అవ్వదండి.
అవును మేడం.
మనదేమో పెద్ద మొత్తంలో ఇవ్వాల్సి ఉంటది. వస్తుంది, రాదని చెప్పను కానీ సగం సగం అండి.
నేను
ఏంటంటే ఆ చుట్టుపక్కల పాపము పని చేసుకునే వాళ్ళు 10 రూపాయల కంటే ఎక్కువ ఇవ్వలేరు స్టీఫెన్ గారు, ఫ్రాంక్ చెప్తున్నాను.
దేవుడు మన కల్వరి టెంపుల్ నంబూర్ మందిరాన్ని ఆశీర్వదించాడు అని నమ్మిన వాళ్ళు గట్టిగా చప్పట్లు కొడతారా? మరి ఇంత అద్భుతమైన మందిరం యొక్క బర్త్డే ఈరోజు ఏమిటి? మన మందిరం యొక్క బర్త్డే కాబట్టి ఓ ప్రత్యేకమైన కానుక మనం దేవునికి ఇవ్వబోతున్నాం. కనుక మీ పాకెట్లో నుంచి, మీ పర్సులో నుండి దేవుని పట్ల మీకు ఎంత కృతజ్ఞత ఉందో, ప్రభా ఎంత అద్భుతమైన మందిరాన్ని మాకు ఇచ్చావు, ఏమి రుణం తీర్చుకోగలవు నాయన?
నీకసలు సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం, రోషం, పౌరుషం, మానం, మర్యాద ఏమైనా ఉన్నాయా?
అయ్యగారు వచ్చినప్పుడు ఆస్తి సైకిలే, చచ్చి పెట్టినాక ఆడి కారు వచ్చలే, చచ్చి పెట్టినాక ఆడి కారు వచ్చలే. బిచ్చమెత్తి బామ్మ ఇచ్చే దశమ భాగము, అయ్యో బిచ్చమెత్తి బామ్మ ఇచ్చే దశమ భాగము, కష్టపడని వ్యాపారం, అయ్యో కష్టపడని వ్యాపారం సిల్వగీతము. ఎల్లన్నా అరే అరే ఎల్లన్నా యాకోబుగా మారొద్దు, ఒరే రాజన్న రాబట్టుగా రావద్దు, ఎల్లన్నా యాకోబుగా మారొద్దు, ఒరే రాజన్న రాబట్టుగా రావద్దు. చెట్టు పుట్ట నీరు నిప్పు మనకి దైవము, మానవుడే మాధవుడు హిందూ ధర్మము.